నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి పాఠం మొదలు పెడదాము. నిన్న వీడియో పంపించాను, చూసారా? చూసి లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే ఆ మిగిలిన మీలాంటి 10 మందికి అవసరమైన వాళ్ళకి చేరతాయి అంట. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాఠంలోకి వెళ్దాం. నిన్న లక్ష్యసిద్ధి గురించి చిత్రాలతో సహా పెట్టాను. మరి మీరు ఎలా ఆదరిస్తున్నారో నాకు తెలియదు. మీకు చాలా విలువగా ఉంటాయి. గ్రామర్ పార్ట్ నేను అంటుకోవట్లేదు ఫ్రెండ్స్, గ్రామర్ నేను తర్వాత చెప్తాను, మళ్ళీ విడిగా పెట్టేస్తాను. ఈ పాఠంలో చెప్పడానికి కుదరట్లేదు, టైము దీన్ని చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ పాఠాల వరకే నేను అత్యంత వివరంగా మీకు ప్రయోజనాత్మకంగా ఉండే విధంగా చెప్తున్నా, ఆదరించండి. ఈరోజు ప్రవేశిక గురించి చూద్దామండి. మరి ప్రవేశిక చదవాలంటే టెక్స్ట్ బుక్ చూడాల్సిందే. ఒకసారి చూడండి టెక్స్ట్ బుక్. సంపాదకీయం సమకాలీన ప్రపంచంలో జరిగిన స్థానిక, జాతీయ, అంతర్జాతీయ స్థాయి సంఘటనలను కానీ, దాని పరిణామాలను కానీ, అద్భుత విశేషాలను కానీ వివరిస్తుంది. జాతిపిత మహాత్మా గాంధీ మృతి చెందినప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పత్రికలన్నీ సంతాపం తెలియచేస్తూ గాంధీ గొప్పదనాన్ని కీర్తిస్తూ ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. అదేవిధంగా మన భారతీయ క్రీడాకారులు, శాస్త్రవేత్తలు ఆయా రంగాల్లో అద్భుత విజయాలు ఆవిష్కరించినప్పుడు ఆనాటి దినపత్రికలన్నీ వారిని ప్రశంసిస్తూ సంపాదకీయాలు రాశాయి. అట్లాగే 1969 నుండి జూన్ 2వ తారీఖు వరకు 2014 వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సఫలమై తెలంగాణ సకల జనుల స్వప్నం సాకారమైన వేళ భారతదేశ పటంపై 29వ రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. ఈ సందర్భంగా పత్రికలన్నీ పతాక శీర్షికలతో ఈ వార్తలను ప్రచురించి ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. అట్లాంటి సంపాదకీయాల్లో ఒకటి ప్రస్తుత పాఠ్యాంశం. తెలంగాణ ఉద్యమ మహాప్రస్థానంలోని మైలురాళ్లను మనకు పరిచయం చేస్తున్నది వ్యాసం. కాబట్టి ముందే చెప్పానండి, ఈ వ్యాసం అన్నమాట. మన ప్రక్రియ ఏంటంటే పాఠానికి వ్యాసము. ఏ వ్యాసము ఇది? సంపాదకీయ వ్యాసము. ఎందుకు వచ్చింది? నమస్తే తెలంగాణ పత్రికా సంపాదకుడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన సందర్భంలో జూన్ 2వ తారీఖు 2014న ఆ పత్రికల్లో అన్నిటితో పాటు ఆయన కూడా లక్ష్యసిద్ధి అనే ఈ శీర్షికతో వేశాడు. అత్యంత ప్రాముఖ్యాన్ని సంతరించుకున్న దాంట్లో విశేషాలు చాలా నచ్చినాయి కాబట్టి తెలంగాణ ప్రభుత్వము ఈ 10వ తరగతి విద్యార్థులకి పాఠ్యాంశంగా ప్రవేశపెట్టడం జరిగింది. మరి దీంట్లో ఉన్న ముఖ్య విషయాలన్నీ కూడా ఇక్కడ సంపాదకీయాలు అసలు ఎందుకు ఇస్తారు, అసలు దీనివల్ల ఏంటి, సంపాదకీయాల వల్ల ఏంటి అనేది కొంచెం తెలుసుకున్నాం నిన్న. కానీ ఇప్పుడు ఇంకొంచెం వివరంగా ఇచ్చారు, చూద్దాం అసలు. మరి ఇది తప్పనిసరిగా 10th class వాళ్ళకి ఖచ్చితంగా వచ్చిందండి, 5 మార్కుల క్వశ్చన్.
3 మార్కులకి తప్పకుండా వదిలేసి వస్తారు. గొప్ప ఏంటంటే ఎంత వివరంగా చెప్పినా, ఇప్పుడు నా చేతుల మీదుగా 10-15 బ్యాచ్లు వెళ్ళిపోయాను నేను 10th class. ప్రతి సంవత్సరం చెప్తూనే ఉంటాం, ఇలా ఇది మెయిన్ పాయింట్స్, ఇలా చేయాలని చెప్తూనే ఉంటాం. ఊ అంటారు, వినరు. అదేదో కోట్లింగాల్లో ఒక బోడిలింగం అన్నట్టు వదిలిపెట్టేస్తారు. అక్కడికి పోయినా ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వస్తుంది, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అంటారు. ఆ క్వశ్చన్స్ చదువుకుంటే ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఇది ఒక క్వశ్చన్గా ఇచ్చారు, ఒకసారి ఇది చూస్తే మీకు అర్థమైద్ది, వినాలి, శ్రద్ధగా వింటే అర్థమవుతుంది. సంపాదకీయం సమకాలీన ప్రపంచంలో జరిగిన స్థానిక, జాతీయ, అంతర్జాతీయ సంఘటనలను కానీ దాని పరిణామాలను కానీ అద్భుత విశేషాలను కానీ వివరిస్తుంది. సంపాదకీయాలు ఎందుకు రాస్తారు? నిన్న చెప్పాను. ఇక్కడ ఒక్క నిమిషం, పేపర్ ఏది చూడండి. ఇక్కడ సంపాదకీయాలు ఇచ్చారు. సంపాదకుడు రాశాడని చెప్పాను. ఎందుకు రాశాడు ఈయన? నిన్న క్యాన్సర్ గురించి రాశాడు. ఇక్కడ ఇది ఇక్కడ ఉందో చూసారా, ఎడిటోరియల్ అంటారు. ఇక్కడ ఈనాడు మా రామోజీరావు గారండి, నన్ను చాలా మన్నించాలి, నిన్న రామోజీరావు రామోజీరావు అన్నాను, చాలా పొరపాటు. పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా గౌరవించాల్సిందే. రామోజీరావు గారు కవి గారు, రచయిత గారు, చాలా గౌరవంగా, మనకన్నా ఎంత లేదన్నా ఒక్కరోజు ఒక్క నిమిషం పెద్ద అయినా కూడా ట్విన్స్ కానీ ఇంకా ఉంటారు చూసారా, వాళ్ళని ఒక్క నిమిషం ఒక్క సెకండ్ పెద్ద అయినా కూడా పెద్దగానే గౌరవిస్తారు. మరి నేను చేసిన తప్పుగా చింతిస్తున్నా, రాత్రి వీడియో చూసుకున్నాక నేను బాధపడ్డాను. రామోజీరావు గారు అప్పట్లో పత్రికను నడిపారు, ఇప్పుడు లేరు ఆయన. ఆయన తర్వాత తన వారసులను ఎవరినో పెట్టేసి వెళ్ళారు. కానీ దీంట్లో అంశం ఏంటంటే ఇక్కడ ముఖ్యమైన అంశాన్ని ఇస్తాడు, ఇదే సంపాదకీయ వ్యాసం అంటారు. ఇప్పుడు సంపాదకీయం గురించి చెప్పాం. దీని ముఖ్య విషయాలు ఏంటంటే దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ, ఇతర దేశాల్లో అంటే అంతర్జాతీయ స్థాయి అంటారు. మన దేశంలో జరిగిన ఇతర దేశాల్లో జరిగిన ఏదైనా ఒక విషయం జరిగిందంటే దాన్ని గురించి, దాని పూర్వాపరాలు, ముందేం జరిగింది తర్వాత ఏం జరిగింది, దాని గురించి విశ్లేషిస్తూ ఆ సంపాదకుడు తన అభిప్రాయాన్ని తెలియచేస్తాడు. ఇప్పుడు నిన్న చెప్పాను, లడ్డు సమస్య అనేది తిరుపతి లడ్డు, తిరుపతి వెంకన్న లడ్డు గురించి, ఆ సమస్య గురించి ప్రపంచం అట్టుడికినట్టు ఉడికిపోతుంది. ఇంకా దాని కింద ఇతర మతస్థుల కుట్ర హస్తం ఉందని కూడా అనుమానాలు ఉన్నాయి. అంటే ఇతర మతాలని అవమానించాలని నా ఉద్దేశం కాదు, అన్ని మతాలను మనం సమానంగా చూడాలి. అన్ని మతాలను సమానంగా చూడమన్నప్పుడు మన మతాన్ని వదులుకోమని కాదు అర్థం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
మన మతాన్ని ఆదరించుకోవాలి, మన మతాన్ని ఆదరించుకుంటూ ఇతర మతాలను గౌరవించాలి. మన మతాన్ని వదులుకొని ఇతర మతాలను గౌరవించాలని ఎట్లా? ఇతర మతాలను గౌరవించే వాళ్ళ సంస్కారం నీ మతం ఆదరించేటప్పుడు ఎందుకు ఉండదు? కాబట్టి అందరి మతాలు అన్నీ సమానమే. అందరూ క్రైస్తవ ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, జైనులు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, ఇంకా ఇంగ్లీషు వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, అందరూ దేశంలో వాళ్ళు అందరూ ఫ్రెండ్సే.
అన్ని మతాలు గొప్పే, అన్ని సంస్కృతులు గొప్పే, అన్ని కులాలు గొప్పే, అన్ని వృత్తులు గొప్పే, అందరూ గొప్పే. నువ్వు గొప్పే, నేను గొప్ప, ఎవరు తక్కువ కాదు. ఎవరిని కించపరచకూడదు, ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు. ఇది ఎవరి ఉద్దేశమైనా మాట్లాడేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఎవరిని కించపరచకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. నా ఉద్దేశం కూడా అది. కాబట్టి ఇక్కడ తిరుపతి లడ్డు గురించి ఎందుకు ప్రస్తావన వచ్చిందంటే, ప్రత్యేకంగా హిందూ దేవాలయాల మీద దాడి జరిపి ఆ ప్రస్థానంలోనే చేయరాని నేరాలు ఘోరాలు చేశారు కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించి చర్చ జరుగుతుంది. అది ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ జరిగింది. ఉదాహరణగా నేను ఈ విషయాన్ని తీసుకున్నా, ఎప్పుడో జరిగిన విషయాన్ని తీసుకుంటే మనకంత వినాలని అనిపించదు. అలాగే పత్రికా సంపాదకులు తీసుకొని పత్రికల్లో అన్ని పేపర్లో అట్టుడికినట్టు ఉడికిపోతుంది. కాబట్టి అట్టుడికినట్టు ఉడికిపోవటం అంటే వేడివేడిగా నాలుగు మూలల నుంచి ఆవిరి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా దీని గురించి మరి మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా అలాంటి విషయాలు తెలియచేస్తాడు. ఇంకా ఏం తెలియచేస్తారు? జాతిపిత మహాత్మా గాంధీ మృతి చెందినప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పత్రికలన్నీ సంతాపం తెలియచేస్తూ గాంధీ గొప్పతనాన్ని కీర్తిస్తూ ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. దేశ నాయకులు కానీ, దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఎవరైనా సరే రాజకీయ నాయకులు మృతి చెందితే, ఉదాహరణకి రేపు అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి పుట్టినరోజు వస్తుంది. మరి ఆ పుట్టినరోజు అది ప్రత్యేకమైన సంఘటనే. మరి గాంధీ గారు చనిపోయారు, అది కూడా ప్రత్యేకమైన సంఘటనే. దాని గురించి సంతాపాన్ని తెలియచేస్తూ చనిపోయిన వాళ్ళకి వాళ్ళ యొక్క సంతాపాన్ని విచారాన్ని తెలియచేస్తూ పత్రికలన్నీ కూడా పతాక స్థాయిలో శీర్షికలను ప్రకటించి తమ సంతాపాన్ని తెలియచేశాయి. ఇవి కూడా అంతే, దేశ విదేశాల్లో అందరూ ప్రస్తావించే విషయమే. మన దేశంలో చేసినంత గొప్పగా కాకపోయినా చేస్తానే ఉంటాయి అలాంటి విషయాలు. ఇందాకేం చెప్పాను, అప్పటికప్పుడు జరిగే విషయాలు కానీ, ఎవరైనా రాజకీయ నాయకులు గురించి చనిపోయినప్పుడు కానీ వార్తల్ని వేయటం కానీ ఇంకా రాస్తారు. భారతదేశ క్రీడాకారులు, శాస్త్రవేత్తలు, ఇంకా మన దేశానికి సంబంధించి కానీ ఏ దేశానికైనా సంబంధించి కానీ క్రీడాకారులు విజయాన్ని సాధించారనుకోండి, వాళ్ళని అభినందిస్తూ రాస్తారు. విజయాన్ని అభినందించడమే కాకుండా పరాజయాన్ని పొందారనుకోండి, పరాజయానికి చింతిస్తూ పరాజయాన్ని దాన్ని విశ్లేషిస్తూ ఎందుకు జరిగింది, ఎందుకు ఓడిపోయారు, వీళ్ళు ఓడిపోవటానికి ఎవరి దగ్గర లంచం తీసుకున్నారా, మనస్ఫూర్తిగానే కావాలని ఓడిపోయారా, లేకపోతే సరిగా కృషి లోపమా, ఇలా అదంతా కూడా ఇంగ్లీష్లో ఎనాలసిస్ అంటారు, తెలుగులో ఏమంటారండి దీన్ని, విశ్లేషణ అంటారు. ఇలా విశ్లేషిస్తారు. సంపాదకీయాలు రాసే వాళ్ళకి ఆ అధికారం ఉంది, ప్రజలు కూడా వాళ్ళని నమ్ముతారు, విశ్వసిస్తారు వాళ్ళు ఏం చెప్పినా కూడా. ఆ విశ్లేషణ అనేది నిజాయితీగా ఉన్నప్పుడు, ఒక పక్షాన్ని అవలంబించకుండా ఉన్నప్పుడు నమ్ముతారు. కాబట్టి ఇలా క్రీడాకారుల విజయాలను సాధించినప్పుడు, లేకపోతే సైంటిస్టులు విజయాలను సాధించినప్పుడు, ఏదైనా కనుగొన్నప్పుడు, లేకపోతే సత్కారాలు పొందినప్పుడు, లేకపోతే గొప్ప గొప్ప వ్యక్తులను కలిసినప్పుడు, ఇలా వాళ్ళ ప్రయోగాలు ప్రారంభించినప్పుడు ఆ విషయాలను కూడా పతాక స్థాయిలో తెలియచేస్తారు. ఇంకా ఆనాటి దినపత్రికలు అంటే తారీఖులతో సహా. అట్లాగే 1969 నుండి 2 జూన్ 2014 వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సఫలమై తెలంగాణ సకల జనుల స్వప్నం సాకారమైన వేళ భారతదేశం పటంపై 29వ రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. ఈ తెలంగాణ ఉద్యమం గురించి అసలు ఇప్పుడు వచ్చిన ప్రస్తావన. తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1969లోనే ప్రారంభమైంది. అంటే మనకి స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? 1947లో స్వాతంత్రం వచ్చింది. వచ్చినప్పుడు మరి అందరికీ స్వాతంత్రం ఇచ్చినట్టుగా తెలుగు జాతికి కూడా ఇవ్వాలి కదా. తెలుగు జాతికి తగువ పెట్టారు. 1969 నుంచి ఇక తెలంగాణ మాకు ప్రత్యేక తెలంగాణ కావాలని పోరాటం చేయటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి సాగుతుంది. అప్పటి నుంచి సాగిన 1969 నుంచి సాగింది 2014 వరకు సాగింది. అప్పుడు కానీ కనువిప్పు కలగలేదు, ప్రజల్లో చైతన్యం రాలేదు. అందరూ సకల జనుల సమ్మె అంటే దేశంలో ఉన్న అన్ని కులాలు, మతాలు, వృత్తులు వాళ్ళు ఏకమయ్యి మాకు తెలంగాణ రాష్ట్రం కావాల్సిందే అని పట్టుబట్టి చేశారు. అంతకుముందు ఈ తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో ఆంధ్ర ఉద్యమం సాగింది, జయాంధ్ర మూమెంట్, మాకు ఆంధ్ర కావాలి అని. అసలు చేసిన పొరపాటు అంతా ఏం చేశారు, తీసుకెళ్లి మెడ్రాస్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని పెట్టారు. అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టు తెలుగు రాష్ట్రానికి కూడా ఎవరి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ అప్పుడే ఇచ్చేస్తే అయిపోయేది కదా. ఈ భాగాల పంపిణీ సక్రమంగా అన్నదమ్ముల్లాగా చక్కగా ఉండేవాళ్ళు కదా. మానసికంగా ఎంత దెబ్బతిన్నారు, ఒకళ్ళ మనోభావాలను ఒకళ్ళు దెబ్బ తీసుకునే స్థాయికి వచ్చారు, తీశారు కూడా కొన్నిసార్లు. మరి ఎంత బాధపడకపోతే ప్రత్యేక ఉద్యమం చేశారు ఇంత కష్టపడి, మరి వాళ్ళు ఏదో కోల్పోయినట్టే కదా. కోల్పోయారా, కోల్పోయింది సాధించాలని చేశారు. ఆ సాగిన ఉద్యమంలో ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఎంతమంది ఆస్తులు నష్టపోయారు, ఎంతమంది జీవితాలు వృధా అయిపోయినాయి, ఎంతమంది జైళ్ళకి వెళ్ళారు. ఆ విషయాలు ఎప్పటి వరకు సాగినాయి? 2014 వరకు సాగినాయి. సాగి సాగి 2014 జూన్ 2వ తారీఖున తెలంగాణకి ప్రత్యేకంగా రాష్ట్రం వచ్చేసింది. ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. ఇలాంటి విషయాలన్నీ కూడా సంపాదకీయాల్లో తెలియచేస్తారు. ఇదే సంపాదకీయ వ్యాసం. ముఖ్యంగా 4 విషయాలు చెప్పానండి, ఇంకా కూడా ఉన్నాయి. అయితే మరి సంపాదకీయ వ్యాసం అంటే ముఖ్యమైన విషయాలు దేశంలో కానీ ఇతర దేశాల్లో జరిగిన జాతీయ అంతర్జాతీయ స్థాయిలో జరిగిన ముఖ్య విషయాలను గురించి పత్రికా సంపాదకుడు రాస్తాడు, తన మాటల్లో రాస్తాడు, తన అభిప్రాయాలను తెలియజేస్తాడు. అవి ఏమై ఉండొచ్చు, దేశ నాయకులు జన్మించినప్పుడు కానీ, చనిపోయినప్పుడు కానీ, అవార్డులు తెచ్చుకున్నప్పుడు కానీ, క్రీడాకారులు విజయాన్ని సాధించినప్పుడు కానీ, లేకపోతే న్యాచురల్ కలామిటీస్ అంటారు, అంటే ఉపద్రవాలు, ప్రకృతి వైపరీత్యాలు అంటారే, తుఫాన్లు కానీ భూకంపాలు కానీ ఇంకా ఇలాంటివి వచ్చినప్పుడు కానీ ప్రజలు ఎలా కష్టపడి ఇబ్బందులు పాలవుతున్నారని తెలియచేయటానికి కానీ, లేకపోతే రాజకీయ నాయకులు రాజకీయంలో గెలిచినప్పుడు కానీ, ఉదాహరణకి మన ట్రంప్ ఆయన గెలిచినప్పుడు కానీ, ఆ దేశంలో ఉన్నా సరే మన వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఈ దేశంలో పత్రికలన్నీ చెప్తూనే ఉంటాయి. ఈ దేశంలో జరిగిన విషయాలు అక్కడ కూడా ప్రస్తావిస్తారు, వాళ్ళకు ఉందే హక్కు. అలాగే ఇంకా క్రీడాకారులు విజయాలను సాధించినప్పుడు కానీ ఇలా గొప్ప గొప్ప విషయాలని ప్రస్తావిస్తారు. దీంట్లో పేపర్లో సంపాదకీయంలో రాస్తారు. ఇలా ఉంది. ఇక ఇప్పుడు మరి ఈ పాఠాన్ని సంపాదకీయ వ్యాసంలో అసలు ఏ విషయాన్ని తెలియజేయటం కోసం రాశారు? ఇప్పుడు ఏ విషయాన్ని అంటే తెలంగాణ ప్రజలు ఎంత కష్టపడి దీన్ని సాధించుకున్నారు, ఎప్పుడు సాధించుకున్నారు, దీంట్లో ఎవరెవరు ఎన్ని కష్టాలు పడ్డారో తెలియజేయటం కోసం చెప్పింది. ఇంతేనండి, పెద్ద గొప్ప విషయాలు, అర్థం కాని విషయాలు ఏమీ లేవు. విద్యార్థులు చాలా భయపడిపోయి ఏమీ లేదని ఏమీ లేదంటేనే అదేదో ఉందని భయపడుతున్నారు. చూడండి, చదువుతాను, ఊరికనే అర్థమైంది. ఇందులో ట్రాన్స్లేషన్కి పెద్ద ఆస్కారం ఏం లేదు. అర్ధరాత్రి వేళ ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు భారత్ సజీవంగా స్వతంత్రంగా మేల్కొంటుంది. ఓ క్షణం వస్తుంది, చరిత్రలో అరుదుగా వస్తుంది. పాతదనం నుంచి కొత్తదనంలోకి అడుగు పెడుతుంది. ఒక శకం ముగుస్తుంది. సుదీర్ఘకాలం అణిచివేయబడిన జాతి ఆత్మ తన గొంతు వినిపిస్తుంది. దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ చెప్పిన ఈ మాటలు ఇప్పుడు తెలంగాణకు అక్షరాల సరిపోతాయి. జూన్ 1వ తేదీ అర్ధరాత్రి ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ తెలంగాణ జాతి తన స్వాతంత్ర ప్రకటన చేసింది. అది తెలంగాణ సమాజం చేసిన సమిష్టి ప్రకటన. అర్ధరాత్రి వేళ ఆకాశంలో పంచవన్నెల సూర్యులు పలకరించినట్లు, ఇంద్రధనస్సు ఇరగబూసినట్లు, తారలు దిగివచ్చి తెలంగాణ సంబురాల్లో తారాడినట్లు తెలంగాణ అంతా ఉద్వేగభరితం. తెలంగాణ పోరాటం గమ్యాన్ని ముద్దాడిన క్షణమది. జాతి చరిత్రలో అరుదైన క్షణం, అద్భుతమైన క్షణం. ఇక్కడ రెండు విషయాలు చెప్పారండి, దీంట్లో అర్థం కాని ఏం లేవు. నెహ్రూ గారు స్వాతంత్రం వచ్చిన విషయాన్ని ప్రస్తావిస్తూ చెప్పిన మాట ఒకటి. రెండోది తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన సమయము, టైము, సమయము ఎలాంటిది అని. నెహ్రూ గారు ఏం చెప్పారంటే, ప్రపంచం అంతా అర్ధరాత్రి నిద్రిస్తుంది, ఎవరు మేల్కొని ఉంటారు, ఎవరు మేల్కొని ఉండరు. ఎప్పుడంటే ఏ పుట్టినరోజు జరుపుకోవటానికో లేకపోతే కొత్త సంవత్సరం వచ్చేటప్పుడు 12ంటికి వస్తుందనో అప్పుడు మేల్కొనుండి ఎదురు చూసి చూసి అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటా కొత్త సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పుకుంటా కేక్ కట్ చేయటము, అట్లా పరిగెత్తటము, లేకపోతే బాటిల్స్ పగలగొట్టడము, ఏదో గందరగోళం చేస్తా. అలాంటప్పుడు మేల్కొని ఉంటారు. కానీ విడి సమయాల్లో ఎప్పుడు మేల్కొని ఉంటారు? మేల్కోరు. కానీ ఒక్క జాతిలో ఆ సమయంలో ఒక్క క్షణం మాత్రం అలా మేల్కొనే సమయం వస్తుంది, భారత జాతికి వచ్చింది. అదే ఎప్పుడంటే ఆ బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసి మనకి స్వాతంత్రం అర్ధరాత్రి ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. కాబట్టి అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చిందని ఆ విషయాన్ని చాలా గొప్పగా ప్రస్తావించారు నెహ్రూ గారు. మరి ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎప్పుడో స్వాతంత్రం వచ్చింది 1947లో, నెహ్రూ గారు ఎప్పుడో ఉన్నారు, ఆయన వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఎందుకు చెప్పారంటే కరెక్ట్గా ఇదే సమయంలో తెలంగాణకి కూడా అర్ధరాత్రి జూన్ 1వ తారీఖు అర్ధరాత్రి, అంటే ఆ 12 దాటినాకైతే 2వ తారీఖు అవుతుంది. అప్పుడు వచ్చింది. ఆ క్షణం ఎంత ఉద్వేగభరితమైందో, ఎంత ఆనందమో నిజంగా మేము ప్రత్యక్షంగా చూసాం. ఇక్కడే ఉన్నారు ఆ తెలంగాణ ప్రజలు, వాళ్ళ యొక్క ఆ భావాలు ఎలా కోలాహలం తట్టుకోలేనంత అయిపోయింది. ఒకటే సందడి చేశారనమాట. ఆనందం హద్దులు దాటిపోయింది, ఆకాశాన్ని ముద్దాడింది. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు, గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. ఇది పారాగ్రాఫ్లో అంతే. ఇక మరి తర్వాత పారాగ్రాఫ్కి వెళ్దామా? తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన వేళ 3 తరాల బిడ్డల కండ్ల నుంచి భావోద్వేగంతో బాష్పాలు రాలాయి. 1969 ఉద్యమం మలిదశ పోరాటం, పతాక స్థాయి ఘట్టాలు, లాఠీలు, తూటాలు, గాయాలు, ఇట్లా ఎవరి జ్ఞాపకాలు అనుభూతులు వారివి. ఆనందోత్సాహాలతో పాటు పోరాట జ్ఞాపకాలు కూడా ముసురుకొని హృదయాలను ఆర్ద్రంగా మార్చాయి. ఈ సంతోష సమయంలో లోగడ జరిగిన విషయం ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా ఒక విషయం జరిగిందనుకోండి, అప్పుడు ఏం జరిగిందంటే అని వెనక్కిపోతారు, దాన్ని ఫ్లాష్ బ్యాక్ అంటారు. సినిమాలో కూడా ఎట్లా గిర్రం తిరిగి వెనక్కిపోతారు చూసారా, అలా ఫ్లాష్ బ్యాక్ వెళ్ళారు. అప్పుడు ఏం జరిగింది అంటే ఈ వీళ్ళు ఎంత కష్టపడి ఇదంతా సాధించుకున్నారు అని గుర్తొస్తా 3 తరాల బిడ్డల కండ్ల నుంచి 3 తరాలు వెళ్ళిపోయినాయి అంట. అసలు ఎప్పటి నుంచి వీళ్ళు పోరాటం చేస్తున్నారు? 69, 2014లో 69 తీసేస్తే 14లో 9 పోతే 5, 2000, 11, 10, 10లో 6 పోతే 45 సంవత్సరాలు. అన్ని సంవత్సరాలు పోరాటం చేశారు. 3 తరాలు. 3 తరాలు అంటే ఇప్పుడు మా తాతగారు ఉదాహరణకి కేసీఆర్ గారు, నేను చావుదాకా వెళ్ళి స్వాతంత్రాన్ని కోసం, తెలంగాణ విమోచన కోసం చాలా ప్రయత్నం చేశానని కుటుంబం అంతా చెప్పుకుంటారు. మరి అందరూ చూశారు, మరి కేసీఆర్ గారు పాపం చేశారు. కాకపోతే స్వార్థం ఉందా లేదా, ఎవరి కోసం చేశారు, ఏం చేశారని స్వార్థంతో చేశారని మిగిలిన రాజకీయ పక్షాలు అట్లా మాట్లాడుతుంటే కానీ మనకి దానికి సంబంధం లేదు. కానీ కేసీఆర్ గారు మాత్రం ఉద్యమాలు చేసేటప్పుడు నిరాహార దీక్ష చేయటం, తర్వాత హాస్పిటల్లో ఉండటం, సెలైన్ ఎక్కించటం, డాక్టర్లు రోజు టెస్ట్ చేయటం, ఇదంతా బాగానే ఉందంటాం, ఇవన్నీ చేశారు. మరి ఉద్యమాలు చేశారు. మరి ఇప్పుడు కేసీఆర్ గారినే తీసుకుందాం. కేసీఆర్ గారిది మొదటి తరం, వాళ్ళ కొడుకుది రెండో తరం. వాళ్ళు ఉన్నారనుకోండి ఈ తరంలో, వాళ్ళ కేసీఆర్ గారు వాళ్ళ నాన్నగారిని తీసుకోవాలి. అది మొదటి తరం, కేసీఆర్ గారిది రెండో తరం, తర్వాత వచ్చిన కేటీఆర్ గారిది మూడో తరం. మూడో ఇప్పుడు కనిపిస్తుంది వీళ్ళే కదా. కాబట్టి 3 తరాల వాళ్ళు బిడ్డల కండ్ల నుంచి అప్పటి నుంచి ఉన్నారు. కేసీఆర్ గారు నాన్నగారు కనుకుంటే అప్పటి నుంచి పడ్డ బాధలు ఏంటో తెలుస్తాయి. లేకపోతే ఇంకొకళ్ళని తీసుకోండి, తెలంగాణ అంటే కేసీఆర్ అయినా కేసీఆర్ గారి మీద ఏదో అభిమానం ఉంది, పార్టీ పుచ్చుకొని మాట్లాడుతున్నారు, అదేం కాదు. ఇంకా మిగిలిన పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చారు. ఆయన కూడా తెలంగాణ కోసం ఎవరు పోరాడలేదు, హనుమంతరావు గారని, లేకపోతే ఈ యూనివర్సిటీ కట్టించారే ఆయన పేరు మీదుగా, ఏమంటారు తర్వాత తెలుసుకొని చెప్తా, ఇప్పుడు మనకి ముందు ముందు వస్తాయి. ఎవరెవరు ఏ రకంగా ప్రయత్నం చేశారు, మరి వాళ్ళందరికీ ఏమైనా పదవులు ఇచ్చారా, వాళ్ళందరికీ సరైన గుర్తింపు వచ్చిందా, మరి వాళ్ళందరూ కష్టపడలేదా? చాలామంది కష్టపడ్డారు. కాబట్టి ఈ పోరాటంలో ఎవరెవరు కష్టపడ్డారో, ఎలా కష్టపడ్డారో తెలియజెప్పటమే నా ఉద్దేశం. కాబట్టి ఈ పేర్లు నేను ప్రస్తావిస్తాను. తర్వాత ఈ మూడు తరాల బిడ్డల కండ్లలోంచి ఆనంద బాష్పాలు అంటే కవి చెప్తాడు, నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి. సంతోషం ఎక్కువైపోతే నవ్వినా కూడా కళ్ళనీళ్ళే వస్తాయంట, ఏడ్చినా కూడా కళ్ళనీళ్ళే వస్తాయి. ఇక్కడ ఏంది, సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు వచ్చినాయని కవి చెప్పారు. ఇది అరుదైన క్షణం. తర్వాత ఇది అయిపోయింది. అవన్నీ గుర్తొస్తే మనసు బరువెక్కుతుంది, ఆర్ద్రంగా అవుతుంది, అంటే కొంచెం బాధగా ఉంటుంది అని. తర్వాత ఇంకో పారాగ్రాఫ్కి వెళ్దాం. ఇది రెండో పార్ట్.